నమస్తే, welcome to A P news. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో ఏలా నది తీరాన వేంచేసి ఉన్న శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం నాడు వేద పండితులచే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులైన డేగల శ్రీనివాస్, శరకణం అంజిబాబు, ఆడారి ఆనంద్, శరకణం కృష్ణ, నేదూరి లక్ష్మణరావు తదితరులకు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ సభ్యులు వేద మంత్రాలతో రాఘవాచార్యులు, ఆయన కుమారులు జగన్నాథం విలేకరులకు ఆశీర్వచనం అందించారు. తదనంతరం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు కాళ్ల దొంగబాబు స్వర్గస్థులు అవడంతో ఆయన కుమారుడు కాళ్ల వెంకటేష్ ను ఆలయ కమిటీ సభ్యునిగా చేర్చుకున్నారు. అనంతరం ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గొప్ప అన్నదాన కార్యక్రమాన్ని దాతల సహకారంతో ప్రతి శనివారం జరిపిస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రతి శనివారం సమీప గ్రామాల భక్తులు తరలివస్తున్నారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు చర్యలు తీసుకుంటున్నారు.
ఓం నమో వెంకటేశాయ. నేను మా నాన్నగారు కాళ్ళదొంగవారి ప్లేస్లో కమిటీలో మెంబర్గా చేరడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మా నాన్నగారు ఏ సహకారాలు అందించారో అదేవిధంగా ఈ వెంకటేశ్వర ఆలయానికి నేను ఎల్లప్పుడూ కూడా తోడ్పడుతూ ఉండి నా సహాయ సహకారాలన్నీ కూడా ఈ కమిటీకి అందజేస్తానని తెలియజేస్తున్నాను.
ఏ, మాకు విలే పత్రికా విలేకరులు మన ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, మా పత్రికా విలేకరులు మా శ్రీని గారని, శ్రీధర్ గారని, మన వెంకటేశ్వర గారు, అంజిబాబు అంజిబాబు గారు, లక్ష్మణ్ లక్ష్మణ్ గారు, వీళ్ళు ఎప్పుడో మా మా దేవాలయంలో ఏ కార్యక్రమమైనా సరే, అంటే ప్రతి ప్రతి నెలకి ఏదో కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. వాటిలోని కళ్యాణోత్సవాలు, ఉత్తర ద్వార సందర్శనాలు, శ్రవణ నక్షత్రం ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే మేమంటే వాళ్ళు అక్కర్లేదు, మేమైనా ఫో ఫోన్లో ఒక వాట్సాప్ పంపించేస్తే మేము ఉన్నాము, మేము ఉన్నాము, మీ దేవాలయానికి ఏదైనా జరిగే కార్యక్రమం మేము ఉన్నాము, మేము ఉన్నాము అలా వాట్సాప్ పంపించేస్తే చాలు. వాళ్ళన్ని మెసేజ్ అన్నీ కూడా వాళ్ళే రాసుకొని మా దేవాలయానికి సహా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక ముందు కూడా వాళ్ళు మాకు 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 మా దేవాలయం మేము ఒక కుటుంబం కాబట్టి వాళ్ళు వాళ్ళందరూ కూడా మాతో కలిసిమెలిసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలకి మన న్యూస్ పేపర్ ద్వారా కానీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా తెలియపరుస్తారని వాళ్ళ వాళ్ళని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
నమో వెంకటేశాయ. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో ఏలా నదీ తీరాన్ని వేంచేసినటువంటి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని కమిటీ తరపున భక్తులు, కమిటీ వారు అందరూ కూడా దినదినాభివృద్ధి చేసుకుంటూ ఆలయాన్ని ఎదరికి తీసుకువెళ్ళాలనేటటువంటి సంకల్పంలో ఉంటూ మాకు సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి విలేకరులందరూ కూడా మా ఆలయాన్ని ఎదరికి తీసుకువెళ్తూ ఉంటారని ఆశిస్తూ ఈ యొక్క ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి అంటే మీ అందరి యొక్క సహకారాలు కావాలి కాబట్టి ఈ రోజున ఈ యొక్క సన్మాన కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే కాళ్ళ దొంగబాబు గారు అనేటటువంటి వీరగణేశ్వరరావు గారు లేనటువంటి లోటు గ్రామానికే కాదు ప్రజలకు కూడా చాలా కనబడుతూ ఉంది. ఆయన మా ఆలయంలో ఏ కార్యక్రమం జరుగుతున్నా ముందుకు వచ్చి జరపండయ్యా నేను ఉన్నాను అంటే ఉండేవారు. ఆయన లేనటువంటి లోటు మేము తీర్చుకుందుకని చెప్పేసి వాళ్ళ అబ్బాయి అయినటువంటి మన వెంకటేష్ని నెంబర్గా చేర్చుకుంటూ ఈ యొక్క సందర్భంలో కూడా అబ్బాయి కూడా మేము సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ వీళ్ళ యొక్క అండదండలు ఎప్పుడు కూడా మా ఆలయానికి ఉంటూ ఆలయాన్ని అభివృద్ధిగా తీసుకెళ్లవలసిందిగా ముందుకి కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
లక్ష్మీ వల్లభారంభాం మిగళామణిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీవేంకటాచలాధీశం శ్రియాద్యాసితవక్రజం శ్రితచేతనమందారం శ్రీనివాసం అహం భజే. ఓం నమో వెంకటేశాయ. భక్త మహాశైలికి విజ్ఞప్తి. మన కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో ఏలా నదీ తీరాన్ని వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం నుంచి ఆలయం నిర్మించుకుని స్వామివారి యొక్క పూజా కైంకర్యాలు ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరపడం జరుగుతోంది. అలాగే వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి యొక్క వార్షిక కళ్యాణాన్ని కూడా చాలా అంగరంగ వైభవంగా జరపబడుతోంది. ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా మా ఆలయ కమిటీ వారు, భక్తులు మరియు వార్తాపత్రిక విలేకరులు కూడా మాకు ఎంతో సహకారాన్ని అందించడం జరుగుతోంది. ఈ సందర్భంగా ఈ విలేకరులందరికీ కూడా మా స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి, స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పేసి వారికి శేషవస్త్రములు బహుకరణగా అందించడం జరిగింది. ఇలాగే భవిష్యత్తులో కూడా వారి యొక్క సహకారం మా స్వామికి, మా కమిటీ వారికి, మాకు కూడా ఎల్లప్పుడూ ఉంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం.
ఓ ఓం నమో వెంకటేశాయ నమః. కాకినాడ జిల్లా చిల్ల కిర్లంపూడి చిల్లంగి శ్రీ వెలశివ శ్రీ భూషణ వెంకటేశ్వర స్వామి వారి రెండు వేల ఇరవై రెండులో రెండు వేల పన్నెండులోని మన కమిటీ ఒకటి, నూతన కమిటీ ఒకటి ఏర్ప అదే పాత కమిటీ కానీ నూతన కమిటీ ఒకటి ఏర్పాటైంది. నూతన కమిటీ ఏర్పాటు జర జరిగిన టైంలోని కాళ్ళ గణేష్ గారు అంటే దొంగబాబు గారు అనే ఆయన కూడా మా కమిటీలో నెంబర్ కింద ఉన్నారు. అలా అకాల మరణానికి స్వర్గీయ స్వర్గీయ మన కాళ్ళ దొంగ అకాల మరణం చింతిస్తే చింతిస్తే ఏంటంటే ఆయన కిర్లంపూడి చిల్లంగి మన జగపతిరావు గ్రామ ప్రజలకి ప్రతి ఒక్క విషయంలో కూడా అండదండలు అండదండ అంటే ప్రతి విషయంలో కూడా ఆయన ఏంటంటే ఏ కార్యక్రమం, పెళ్లి కార్యక్రమం కానీ మన శుభ కార్యక్రమాల్లో కానీ ఇట్లా ఏ కార్యక్రమంగా అటెండ్ అవుతూ కూడా నలుగురు నలుగురితో కూడా ఏదో ఏదో చిన్న పిల్లవాడి కింద పదిహేను ఇరవై సంవత్సరాల పిల్లవాడి కింద నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటూ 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 అలాగా ఈ ప్రజల మనోభావాలు, ప్రజలంటే మనోభావాలు అంటే ప్రతి ఒక్క కార్యక్రమానికి వెళ్ళి రాజకీయంగా కూడా ఆయన ఏంటంటే రాజకీయంగా ఉంటూ ప్రతి కార్యక్రమం అటెండ్ అవుతూ ఉండి ప్రజల యొక్క సమస్యలు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అవన్నీ కూడా చేసుకుంటూ, అలాగే మా దేవాలయానికి సంబంధించిన విషయాలు కూడా ఏంటంటే మా కమిటీ నెంబర్ కాబట్టి మా దేవాలయానికి సంబంధించిన విషయాలు కూడా ఏమైనా ఉంటే ఆయన ఏంటి అది చేద్దాం ఇది చేద్దాం ఏమైనా ఏమైనా ఇంకా ఏమైనా చేసి ఏమన్నా ఉన్నాయా ఇటు ఇటువంటి విషయాలు చెప్తూ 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 ఉండేవాళ్ళు. ఏంటంటే ఆయన మాకు మాకు ఈరోజు మా మధ్యలో లేకపోవడం కూడా చాలా దురదృష్టకరమైన విషయం. అలాగే ఏంటంటే వాళ్ళ పెద్ద కుమారుడు పెద్ద కుమారుడు కాళ్ళ వెంకటేష్ గారు ఆయన ఆయన్ని ఆయన అదే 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 స్థానంలో సేమ్ మన కాళ్ళ దొంగబాబు గారు ఏ ఒక్క విషయంలో అయితే మాకు ప్రతి విషయంలో కూడా సపోర్ట్గా ఉండేవారు ఉండేవారు సేమ్ అదే విషయంలో మన కాళ్ళ వెంకటేష్ గారు కూడా మాకు కమిటీ నెంబర్ కింద తీసుకున్న వాటిలోని ఇక ముందు కూడా మన వెంకటేష్ గారు కూడా మా దేవాలయానికి కూడా ఈ కమిటీ నెంబర్గా ఉంటూ ఏ ఏ ఏ ఒక్క ఏ ఒక్క అవసరమైనా సరే నేనున్నాను నేనున్నాను ప్రతి ఒక్క మీటింగ్ కూడా అటెండ్ అవుతూ ఉంటూ ఉంటూ మన అలాగే ఏంటి ఇటు కూడా రాజకీయ రాజకీయంగా కూడా ఇక్కడ మన వాళ్ళ నాన్నగారు ఏదైతే మీకు తీసుకున్నారో రాజకీయం కూడా ఈయన కూడా రాజకీయంగా మన తిరుగుతూ ఉన్నారు. ఆయన కూడా ఏంటంటే ఆ రాజకీయం ఆ రాజకీయం మన వైభవం తరపున మన ఈ ఆధ్మా ఆధ్యాత్మికం తరపున కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.